Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు మన స్పెషల్ కర్బూజా జ్యూస్. అదే అండి మస్క్ మిలన్. మీలో ఎంతమందికి ఈ కర్బూజా పండు అంటే ఇష్టం? నాకైతే అస్సలు నచ్చదు. సో నాలాంటి మీకోసం ఓ మంచి హెల్తీ జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసేసాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసేయండి. మనం ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్లో వన్ స్పూన్ వరకు సబ్జా గింజల్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి టూ టు త్రీ మినిట్స్ పాటు వెయిట్ చేస్తే మనకి సబ్జా గింజలు అనేవి ఇట్లా నానిపోతాయండి. సో మనకి ఫస్ట్ ఇంగ్రీడియంట్ అయితే రెడీ అయిపోయినట్లే. సో సెకండ్ వచ్చి కర్బూజా పండు మంచిగా కట్ చేసేసుకొని లోపల సీడ్స్ని అయితే తీసేయాలండి. అదే అండి, పిక్కల్ని అయితే తీసేసి మంచిగా పల్పుని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసుకోవాలి, నేను చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. అండ్ దీంట్లోనికి రెండు మూడు స్పూన్ల పంచదారను కూడా వేసేసుకొని ఈ ముక్కలన్నింటినీ బాగా మిక్సీ పట్టుకొని పేస్ట్లో అయితే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకో.
ఫైనలీ స్టవ్ పైన ఒక బౌల్ అయితే పెట్టేసుకొని టీ గ్లాస్తో ఒక గ్లాసుడు సగ్గుబియ్యాన్ని అయితే వేసేసుకొని దాంతోనే ఒక గ్లాసుడు వాటర్ కూడా వేసేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. చూడండి, మనకి సగ్గుబియ్యం అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోనికి అర లీటర్ వరకు పాలను అయితే యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పాలనేవి బాగా మరిగిన తర్వాత దీంట్లోనికి రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని కొద్దిగా వాటర్ లేదా పచ్చిపాలలో మిక్స్ చేసేసి ఆ మిశ్రమాన్ని పాలల్లో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి, నేను చూపిస్తున్నట్లుగా. లేదు అంటే ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఉండలు కట్టుకుపోతుంది, లేదంటే అడుగంటుకుపోతుంది. అండ్ ఫైనలీ చూస్తున్నారు కదా, మనకైతే మంచి క్రీమీ స్ట్రక్చర్లో మన మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. అండ్ మంచి టేస్ట్ కోసం తొమ్మిది నుంచి పది స్పూన్ల పంచదారను కూడా యాడ్ చేసేసుకొని పంచదార కరిగేంత వరకు బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. అట్ లాస్ట్ ఒక మంచి బౌల్లో ఈ మిశ్రమాన్నంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజల్ని, ముందుగా మిక్సీ పట్టుకున్న కర్బూజా జ్యూస్ని, అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవాలి.
అండ్ ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలిపేసుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, అంతే అండి, సింపుల్ అండ్ ఈజీగా మన హెల్దీ కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇది ఎందుకు హెల్దీ అంటున్నానంటే మనం దీంట్లో యూజ్ చేసినవి సగ్గుబియ్యం, సబ్జా గింజలు, పాలు, అట్లనే కర్బూజా ఫ్రూట్ కూడా ఉంది. ఇవన్నీ ఈ సమ్మర్లో మనకి ఎండలో వచ్చే వడదెబ్బ తగలకుండా మన బాడీకి చల్లదనాన్ని ఇచ్చే చల్ల వస్తువులు అనమాట. సో అందుకే చెప్తున్నా హెల్దీ అని. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి ఎట్లా వచ్చిందనేది. నాకైతే ఫ్రూట్ నచ్చదు కానీ ఈ జ్యూస్ అయితే చాలా ఇష్టం. సో అందుకే చెప్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి కమెంట్ చేసేసేయండి.